ఫ్రిడ్జ్లో పెట్టిన కూర తిని తొమ్మిది మంది తీవ్ర అనారోగ్యానికి పాలవగా అందులో ఒకళ్ళు మృతి చెందారు. ఈ దుర్ఘటన హైదరాబాద్లోని Vanasthalipuramలో జరిగింది. బోనాల సందర్భంగా శ్రీనివాస్ యాదవ్ ఆదివారం నాడు మటన్తో పాటు బోటీ కూర తీసుకొచ్చాడు. ఆ రోజు అంతా కుటుంబం అంతా ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేసి వాళ్ళంతా పండగ చేసుకున్నారు. ఆ మిగిలిన మటన్ బోటీ కూరను ఫ్రిడ్జ్లో పెట్టారట. అయితే సెకండ్ డే ఆ ఫ్రిడ్జ్లో నుంచి తీసి వేడి చేసి మళ్ళీ తినగా మొత్తం ఆ శ్రీనివాస్ యాదవ్ యొక్క కుటుంబం, ఆయన, ఆయన భార్య, ఇద్దరు పిల్లలు, అలాగే ఆయన భార్య రజిత యొక్క అన్న ఎవరైతే ఉన్నారో సంతోష్ కుమార్, ఆయన భార్య రాధిక, ఆమెకు సంబంధించిన ఇద్దరు పిల్లలు, వీళ్ళ తల్లి గౌరమ్మ, మొత్తం తొమ్మిది మంది తీవ్ర అనారోగ్యానికి గురి కావడంతో పాటు వీళ్ళందరికీ విపరీతంగా వాంతులు, విరోచనాలు అయ్యాయి. దగ్గరలో ఉన్న ఆసుపత్రిలో చేరారు. అక్కడ ఇంటెన్సివ్ కేర్లో వాళ్ళకు ట్రీట్మెంట్ ఇచ్చినప్పటికీ శ్రీనివాస్ యాదవ్ ఆయన మృతి చెందారు. మిగతా వాళ్ళ పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఇంకా మెరుగుపడలేదు. అంటే ఈ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల విపరీతమైన బ్యాక్టీరియా క్రియేట్ అవుతుంది. దాన్ని వేడి చేయడం వల్ల అది విషంగా మారుతుందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. అయితే అసలే వర్షాకాలం, ఈ వర్షాకాలంలో ఫుడ్ విషయంలో జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని డాక్టర్లు చెప్తున్నారు. తాజా కూరగాయలు, తాజా మీట్ని కానీ వండుకొని తినాలని ఎప్పటికప్పుడు అది దాన్ని స్టాక్ చేసి అందులో నుంచి చల్లగా ఉన్న దాన్ని తీసి మళ్ళీ వేడి చేసి తినడం వల్లే ఇలాంటి దుర్ఘటన జరిగిందని డాక్టర్లు మరీ మరీ హెచ్చరిస్తున్నారు. అంటే ఈ పండగ సందర్భంగా ఎవరైతే ఈ శ్రీనివాస్ యాదవ్ కుటుంబం అంతా ఆ పండగ రోజు ఎంజాయ్ చేసి ఆ మిగిలిపోయిన మటన్ని రెండో రోజు తినటం వల్ల ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు. వాళ్లకు విపరీతమైన అనారోగ్యంతో గురవడం, వాంతులు, విరోచనాలు కావడంతో ఆసుపత్రిలో చేరినప్పటికీ శ్రీనివాస్ శ్రీనివాస్ యాదవ్ బతకలేకపోయారు. ఆయన స్పాట్లో చనిపోయాడు. మిగతా వాళ్ళ పరిస్థితి కూడా ఆందోళనకరంగా ఉన్న నేపథ్యంలో, ఇప్పుడు సీజన్ మారిపోతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా చాలా కేర్ తీసుకోవాలని డాక్టర్లు అయితే హెచ్చరిస్తున్నారు.